మోపర్రులో పర్యటించిన ఎమ్మెల్యే ఆనందబాబు. అమృతలూరు మండలం మోపర్రు గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం మరియు పల్లె పండుగలో భాగంగా ఇరవై ఐదు లక్షల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించిన వేమూరు శాసనసభ్యులు నక్క ఆనందబాబు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అమృతలూరు మండలం మోపర్రు గ్రామంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. TODAYTV ప్రతినిధి కె వెంకటేశ్వరరావు.
అవసరమైనప్పుడు ఉండడు, ఎప్పుడు రాగేడే ఉంది మరి కాంతలో ఉంది.
సార్.